హలో అండి, నేను Padmavathi. Welcome to Vennelaganti Padma's kitchen. ఈరోజు నేను చూపించబోయే వీడియో ఏంటంటే కొర్రలతోటి పొంగలండి. ఇది చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది. ఇది హెల్త్కి కూడా చాలా మంచిది. ఇది కొర్రలు మిల్లెట్స్ హెల్త్కి చాలా మంచిది కాబట్టి మనం తరచూ తీసుకోవడం వల్ల హెల్త్ బెనిఫిట్స్ చాలా ఉంటాయి. అలాగే దీంట్లో బరువు తగ్గడానికి కూడా సహాయపడుతుంది కొర్రలు. అలాగే గ్లూకోజ్ లెవెల్స్ని కూడా బ్యాలెన్స్ చేస్తుంది. డయాబెటీస్ ఉన్న వారికి మంచి ఉపయోగంగా ఉంటుంది. కొర్రలు డైజెషన్ సిస్టమ్ని కూడా మెరుగుపరుస్తుంది. విటమిన్ బి అధికంగా ఉండడం వల్ల జ్ఞాపక శక్తి మెరుగుపడుతుంది. నర్వస్ ప్రాబ్లమ్స్ ఉన్న వాళ్ళకి ఇది చాలా ఉపయోగకరంగా ఉంటుంది. అలాగే యాంటీ ఆక్సిడెంట్గా కూడా ఇది పనిచేస్తుంది. చూస్తుంటేనే తినాలనిపించేటట్టుగా ఉంటుంది కదండి ఇది. మరి ఆ ప్రాసెస్లోకి వెళ్దామా? ముందుగా స్టవ్ వెలిగించి ఒక బాండీ పెట్టుకొని ఒక సగం గ్లాస్ పైన పెసరపప్పును తీసుకొని సన్నపు సెగన వేయించుకోవాలి. దీన్ని సిమ్లో పెట్టే వేయించుకోవాలి, ఎందుకంటే ఎక్కువగా అట్లా మాడిపోతే పొంగల్కి బాగుండదు. ఇప్పుడు ఇది వేగిపోయింది, దీన్ని తీసేసుకుందాం. ఇప్పుడు స్టవ్ మీద చిన్న కుక్కర్ని పెట్టుకొని ఇది ఒక గ్లాస్ కొంచెం తక్కువగా 3/4 వంతులు నేను కొర్రల్ని రాత్రంతా నానబెట్టుకున్నాను. దాన్ని దీంట్లోకి వేసేసుకోవాలి కుక్కర్లోకి. అదే గ్లాస్తో 4 గ్లాసులు వాటర్ని తీసుకోవాలి. ఇప్పుడు వేయించి పెట్టుకున్న ఈ పెసరపప్పుని శుభ్రంగా కడుక్కొని దీంట్లోకి వేసేసుకోవాలి. అలాగే చిటికెడు పసుపు, తగినంత ఉప్పుని యాడ్ చేసుకోవాలి. ఇప్పుడు కుక్కరు పెట్టి 4 విజిల్స్ వచ్చే వరకు ఉంచుకొని దింపుకోవాలి. ఇది సిమ్లో మాత్రమే ఉంచుకొని కుక్ చేసుకోవాలి. ఇప్పుడు మూత తీసి చూద్దాము. ఇది చక్కగా కుక్ అయిపోయి ఉంటుంది. చూసారు కదండి, ఎంతో చక్కగా ఉడికిపోయింది ఇది. ఇది కొంచెం ఇంకా మనం చల్లారితే ఇంకా కూడా బాగుంటుంది. ఇప్పుడు దీంట్లోకి మనం పోపును వేసుకుందాం. ఒక మూకుడిని తీసుకొని చిన్నది, దాంట్లోకి ఒక 3 స్పూన్ల వరకు నెయ్యిని వేసుకోవాలి. దీంట్లో ఎంత వేసుకున్నా బాగుంటుందండి, ఇది పొంగలి కాబట్టి ఎంత వేసుకున్నా బాగుంటుంది. పోపులోకి కొన్ని మిరియాలు, అలాగే ఒక స్పూను జీలకర్ర, కొద్దిగా అల్లం తురుము, ఒక 2 పచ్చిమిరపకాయలు, అలాగే కరివేపాకు, కొత్తిమీర, సన్నగా తరిగిన కరివేపాకు, కొత్తిమీరను కూడా వేస్తున్నాను. ఇది వేగిపోయిన తర్వాత కొద్దిగా ఇంగువని వేసేసి స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. అలాగే దీంట్లోకి 4 జీడిపప్పులు కూడా వేసుకుంటున్నానండి, బాగుంటుంది టేస్ట్కి. ఇప్పుడు దీంట్లోకి దీన్ని అంతా వేసుకోవాలి. అంతేనండి, ఎంతో టేస్టీగా ఉండే కొర్రల పొంగలి రెడీ అయిపోయింది. ఇది చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది. మీ పొట్టకు కూడా ఇది తింటే చాలా అంటే చాలా హాయిగా అనిపిస్తుంది. మామూలు పొంగల్లాగా కూడా ఉండదండి, చాలా టేస్టీగా ఉంటుంది. మీరే చెప్తారు ఎంతో బాగుంది అని. మరి మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.